Hello friends, welcome back to our channel. Angkor Wat temple ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఏదంటే ఆంకోర్ what Vishnu దేవాలయం అనే విషయం మనలో చాలామందికి తెలుసు. సాధారణంగా హిందూ దేవాలయాలన్నీ భారతదేశంలోనే ఎక్కువగా ఉంటాయి. అయితే విశ్వంలోనే అతిపెద్ద దేవాలయంగా పేరొందిన ఆంకోర్ what ఆలయం మాత్రం కాంబోడియాలో ఉంది. ఇది యునెస్కో గుర్తింపును కూడా పొందింది. దీన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో చేర్పించింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ దేవాలయంలో ప్రపంచానికే తెలియని రెండు వందల వరకు అద్భుతమైన నాగరికతకు సంబంధించిన పెయింటింగ్ చిత్రాలను నాసా ఇటీవలే కనిపెట్టింది. అందుకే ప్రపంచ స్థాయి దేవాలయాల పరిరక్షణపై కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగానే కాంబోడియాలోని ఆంకోర్ what ఆలయ సముదాయాన్ని భారత ప్రభుత్వం పునరుద్ధరించబోతున్నట్టు ప్రకటించింది. హిందూ ధర్మం కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. హిందూ సంప్రదాయాలు, ఆచారాలు విశ్వవ్యాప్తంగా మనకు కనిపిస్తుంటాయి. విదేశాల్లో పురాతన దేవాలయాల్లో కూడా నేటికి మన మతానికి సంబంధించిన చిహ్నాలు, అవశేషాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి పురాతన దేవాలయాల్లో కాంబోడియాలోని ఆంకోర్ what దేవాలయం ఒకటి. ఈ దేవాలయం నాలుగు వందల రెండు ఎకరాల్లో విస్తరించి ఉన్న కాంబోడియాలో ఉంది. పూర్వకాలంలో ఈ ఆలయాన్ని యశోధరాపూర్ అని పిలిచేవారు. దీన్ని చక్రవర్తి సూర్యవర్మన్ క్రీస్తు శకం